వాళ్ళ కాసిమూల చేనుకి కూలి వెళ్తుండగా హరి గోపాల్ అనే వ్యక్తి వచ్చి నన్ను అత్యాచారం చేయగా నేను నిలబడుకుని ఉంటే నన్ను ఉరికి వచ్చి వెనుక చీర బట్టి గుంజి నన్ను కింద వేసుకుని నా కోరిక తీర్చమని వెంటాడి వెంటాడి నన్ను చంపేస్తా అని బెదిరించి నిన్ను నీళ్ళ వేసేసి పోతా అని నన్ను ఏదేదో చేయాలని ఆలోచన చేసినాడు సార్. నేను మట్టి తీసుకుని కళ్ళలో వేసి భయంతో రాయి తీసుకునేసరికి ఉరికినాడు సార్. వాళ్ళ అక్క వాళ్ళు వచ్చి నా మా తమ్ముని మీద కేసు ఎట్ట పెట్టినావు, నిన్ను చంపేస్తామని బెదిరిస్తున్నారు సార్. వాళ్ళ మా కాసిమన్న వాళ్ళకి చెప్పిన వాళ్ళతో మళ్ళా వీరనాయుడు అని వాళ్ళ అల్లుడు ఆయనను మళ్ళీ బెదిరించినాడు సార్. మమ్మల్ని అయితే చంపేస్తామని ఏదేదో ఊహించుకుని వాళ్ళు నన్ను భయపెడుతున్నారు సార్. వానికైతే తగిన శిక్ష జరగాలని నేను కోరుకుంటున్నా సార్. వాడిని అయితే వదిలిపెట్టకూడదని నా కోరిక సార్. వా శారదా సార్.
అమ్మాయి కూలికి వెళ్ళేటప్పుడు అదే కా గ్రామానికి చెందినటువంటి గోపాల్ అనే వ్యక్తి ఆమె మీద అత్యాచార ప్రయత్నం చేయబోతే ఆమె తిరగబడి అతన్ని కళ్ళల్లో మట్టి కొట్టి అతని నుంచి విడిపించుకొని గట్టిగా కేకలేస్తూ బయటికి రావడం జరిగింది ఊర్లోకి. ఈ విషయం మీద నిన్న గూడూరు పోలీస్ స్టేషన్లోనే కంప్లైంట్ ఇస్తే పోలీసు వాళ్ళు కంప్లైంట్ రాసుకొని కేసు కట్టినారు. అయితే ఆ అమ్మాయి ఏమి చెప్పింది అనే దాన్ని స్టేట్మెంట్ తీసుకొని కేసు కడితే బాగుంటుంది అని చెప్పేసి మేము ఈరోజు డిఎస్పీ గారిని కలవడానికి వచ్చాం. పోలీసు వాళ్ళు అక్కడ ఉన్నటువంటి గూడూరు పోలీసులు కే కంప్లైంట్ రాసి వాళ్ళే వాళ్ళకు నచ్చినట్లు కేసు నమోదు చేశారు. అది కాదు, ఆ అమ్మాయి స్టేట్మెంట్ తీసుకొని కేసు నమోదు చేయాలా, ఎఫ్ఐఆర్లో సెక్షన్లు మళ్ళీ మార్చి కొత్త ఎఫ్ఐఆర్ చేయాలని చెప్పేసి డిమాండ్తో మేము ఇక్కడికి రావడం జరిగింది. ఈరోజు ఖానాపురంలో గోపాల్ అనే వ్యక్తి శారద మీద అత్యాచార ప్రయత్నం చేసినటువంటి వ్యక్తి ఏ పార్టీకి సంబంధించిన వాడు అనేది మాకు అనవసరం. మహిళా సంఘంగా మేము ఒకటే తెలియజేస్తా ఉన్నాం, ఆడవాళ్ళ మీద అత్యాచారాలు చేసిన వాళ్ళు వైఎస్ఆరా, కాంగ్రెసా, టీడీపీ, బీజేపీ ఇంకోటి అని మేము చూడము. ఆడపిల్లల మీద అత్యాచారం చేసిన వాళ్ళని ఎవరినైనా కానీ వదిలిపెట్టే ప్రసక్తి లేదని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. దీని మీద పోలీసులు తక్షణమే అతనిని అరెస్టు చేసి రిమాండ్కు పంపించాలా, ఆ అమ్మాయికి భద్రత కల్పించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. పట్నం రాజేశ్వరి.
ఇది మనం చూసినటువంటి మొన్న డిప్యూటీ సీఎం గారు చెప్పారు, పోలీసులు అసలు వాళ్ళు సీరియస్నెస్గా లేదు. అమ్మాయిలకు సంబంధించినటువంటి విషయంలో సీరియస్నెస్ లేకపోవడం వల్లనే ఈ అత్యాచార యత్నాలు ఇంకా కొంతమంది ఎక్కువ చేయడానికి ఈ దోహదపడుతుందన్న స్టేట్మెంట్ వాళ్ళు ఇవ్వడం జరిగింది. అంటే ప్రభుత్వం యొక్క ప్రభుత్వం కఠినంగా ఉన్నా కూడా అధికారులు కఠినంగా లేదని తెలుస్తుంది కాబట్టి ఇప్పటికైనా అధికారులకు విజ్ఞప్తి చేసేదంటే పోలీసు అధికారులు కఠినంగా వ్యవహరించండి. అమ్మాయి పైన అత్యాచార ప్రయత్నం ఎవడైతే చేశాడో అతని పైన కఠిన చర్యలు తీసుకోవాలా, అతను రిమాండ్కి ఇమీడియట్గా అరెస్ట్ చేసి రిమాండ్ పంపించాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తాను. శ్రీనివాసులు.